Hi friends, welcome to Aasrithaa's creations. ఈరోజు మరొక మంచి టిప్తో మీ ముందుకు వచ్చానండి. చూస్తున్నారు కదా, ప్రతి ఇంట్లోనూ ఇప్పుడు ఎక్కువగా పూజ రూమ్లో వెండి పాత్రలు వాడుతూ ఉన్నారు. దీపాలు కావచ్చు, ఏ వస్తువులైనా సరే, చిన్న చిన్న ప్లేట్లు అవంతా అవి బాగా నల్లగా అయిపోతూ ఉన్నాయి. తొందరగా వాటిని ఎలా క్లీన్ చేయాలా అని ఒక టెన్షన్ వచ్చేస్తూ ఉంటుంది. ఎంతో ఈజీగా ఎలా క్లీన్ చేయాలనో చూపిస్తాను. అదేవిధంగా క్లీన్ చేసిన వస్తువులు ఎక్కువ రోజులు మనం క్లీన్ చేసినప్పుడు ఎంత నీట్గా ఉన్నాయో అలాగే ఉండేదానికి ఏం చేయాలనేది కూడా మీకు టిప్ షేర్ చేస్తాను. అతి తక్కువ ఖర్చుతో మనం ఎలా క్లీన్ చేయాలో చూద్దాం. మరి ముందుగా అయితే ఈ ప్రమిదల్లో నూనె కానీ నెయ్యి కానీ ఉంటుంది కదా, అంటే జిడ్డంతా కూడా తీసేయాలి. ఇక్కడ నేను టిష్యూతో క్లీన్ చేస్తున్నాను. మనం ఏదైనా మంచిగా శుభ్రంగా ఉండే కాటన్ క్లాత్తో కూడా ఇలా నీట్గా అంతా తుడిచేసుకోవాలి ఫస్ట్ అయితే. ఎందుకంటే ఆ జిడ్డంతా ఉంటే మనకు ఎక్కువ టైం పడుతుంది ఇవి క్లీన్ చేయడానికి. అలా కాకుండా ఇలా అంతా తుడిచేసి ఆ తర్వాత క్లీన్ చేసుకున్నామంటే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. వీటిని ఏమి ఉడికించాల్సిన పని లేదు, వేరే వేరే ప్రాసెస్ ఏం చేయాల్సిన పని లేదు. ఎంతో నీట్గా మన చేతులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా శుభ్రంగా క్లీన్ చేసుకోవచ్చు. మనం రోజు ఇంట్లో ఏ వస్తువు అయితే వాడతామో గిన్నెలు తోముకోవడానికి వాటితోనే క్లీన్ చేయొచ్చండి. అది ఎలానో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి టిప్స్ ఉన్నాయి, ఒకసారి ఖచ్చితంగా విజిట్ చేసి ఎలా ఉందో కూడా మీరు కమెంట్ చేయండి. ఇలా అంతా తుడుచుకోవాలండి. ఆ తర్వాత మన ఇంట్లో ఏదైతే వాడతాం విమ్ కానీ ఇంకా వేరే ఏదైనా సరే, సోప్ అయినా లిక్విడ్ అయినా ఏదైనా తీసుకొని చక్కగా ఆ జిడ్డంతా పోయేటట్టు ఒకసారి క్లీన్ చేసుకోవాలండి. మనము చేత్తో అయినా రుద్దొచ్చు, లేదా ఇలా మెత్తగా ఉండే స్క్రబ్బర్ అయినా తీసుకొని క్లీన్ చేసుకోవచ్చు. కొంతమందికి ఈ లిక్విడ్ కూడా పడదు, అలాంటి వాళ్ళు ఖచ్చితంగా గ్లౌజులు వేసుకొని క్లీన్ చేసుకోండి. లేదా గ్లౌజులు లేకపోతే కవర్ అయినా చేతికి వేసుకొని క్లీన్ చేసుకోవచ్చండి. యాక్చువల్గా నైంటీ ఫైవ్ పర్సెంట్ అందరి ఇళ్లల్లో విమ్ లిక్విడ్ ఉంటుంది కదా, అందుకని అది చూపిస్తున్నాను. నేనైతే ఇంట్లోనే రెడీ చేసుకుంటానండి డిష్ వాష్ లిక్విడ్. చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. అందరికీ అందుబాటులో ఉండదు కదా అనే ఉద్దేశంతో నేను ఈ లిక్విడ్ చూపించాను. మీరు ఏ లిక్విడ్ వాడినా ఏ సోప్ వాడినా దాంతో అయితే ముందుగా ఈ జిడ్డంతా పోయేట్టుగా నీట్గా ఇలా రుద్ది పెట్టేసుకోండి. అన్నీ రుద్దేసి కడిగేసుకుంటే సరిపోతుందండి. ఆ తర్వాత ఏం చేయాలో చూపిస్తాను. అదేవిధంగా ఇంత నల్లగా పోయింది కదా హారతి గరిట, దాన్ని ఏ పద్ధతిలో క్లీన్ చేస్తే నీట్గా వస్తుంది కూడా మీకు చూపిస్తానండి.
మనము ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే ఇంత పని కూడా ఉండదు. నేను కొద్ది రోజులు ఊరికి వెళ్ళాల్సి వచ్చింది, దానివల్ల ఇవన్నీ అలా అయిపోయాయి. ఎక్కువ రోజులు అలాగే పెట్టేస్తే కూడా ఇలా అయిపోతాయి. మనం ఎక్కువ శ్రమ పడాల్సింది వస్తుంది. ఎప్పుడు పని అప్పుడే చేసుకుంటే ఇంత ఇబ్బంది కూడా ఉండదండి. ముందు ఈ గరిటె క్లీన్ చేస్తే దానికి ఉండే మసి అంతా ఈ ప్లేట్కి అవుతుంది అనేసి పక్కన పెట్టేశాను. ముందు ప్లేట్ అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. ఈ ప్లేట్కు ఉండే జిడ్డు కూడా అదేవిధంగా స్క్రబ్బర్తో క్లీన్ చేస్తే సరిపోతుంది. చూడండి, నల్లగా అయిపోయింది అక్కడక్కడ డాట్స్ లాగా. వాటిని కూడా ఎంత ఈజీగా మనము క్లీన్ చేసుకోవచ్చో మీకు చూపిస్తాను. అందులో అతి తక్కువ ఖర్చుతో మనం క్లీన్ చేసుకోవచ్చండి. ఎక్కువ ఎక్కువ వందలు వందలు ఖర్చు పెట్టాల్సిన పని లేదు. మహా అంటే ఒక ఫైవ్ రూపీస్ ఖర్చుతోనే నీట్గా క్లీన్ అవుతాయి. ఫైవ్ రూపీస్ కూడా అవ్వదనే అనుకుంటున్నాను. ఒక టూ రూపీస్ ఖర్చు అవుతుంది అనుకుంటా. ఒక్క టీ స్పూన్ పౌడర్ అయితే సరిపోతుంది దీనికి. చాలా ఈజీగా కొత్త వాటిలాగా మెరుస్తూ ఉంటాయి. ఇవి డిజైన్ ఉండడం వల్ల ఎక్కువసేపు పడుతుంది మనం క్లీన్ చేయడానికి. అదే ప్లెయిన్గా ఉండే ప్లేట్లు కానీ గ్లాసులు కానీ అయితే చాలా నీట్గా క్లీన్ అవుతాయి ఆ పౌడర్తో. అదేంటో మీకు చూపిస్తాను. ఈ విధంగా విమ్ లిక్విడ్తో రుద్దేసి ఒకసారి నీళ్ళతో అంతా కడిగేయాలండి. దానికి ఉండే జిడ్డు అంతా పోతుంది. ఆ తర్వాత మనం క్లీన్ చేసుకుందాము. ఆ ప్రాసెస్ ఏందో కూడా మీకు చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మాత్రమే మీకు చక్కగా అర్థమవుతుంది ఈజీ వేలో ఎలా క్లీన్ చేసుకోవాలా. ఇంత నల్లగా ఉన్న హారతి గరిటెలైనా సరే, అదేవిధంగా ప్రమిదలైనా ఏదైనా సరే నీట్గా ఎలా క్లీన్ చేసుకోవచ్చు అతి తక్కువ డబ్బుతో అతి తక్కువ టైంలో అనేది మీకు టిప్ షేర్ చేస్తాను. ఈ విధంగా అంతా ఒకసారి రుద్దేసి వీటిలన్నిటి కూడా ఒకసారి కడిగేద్దాము. మనము లిక్విడ్తో రుద్ది కడిగాం కదండి, వాటిలన్నిటినీ ఇప్పుడు ఈ నీళ్లు తీసుకొని దీంట్లో కడిగి చూపిస్తాను. విమ్ లిక్విడ్తో క్లీన్ చేసినప్పుడు దానికి ఉండే జిడ్డు మాత్రమే పోతుందండి. ఆ నల్లగా ఉండే మరకలు ఏమి పోవు. ఇవంతా పోవాలంటే మనము ఏం చేయాలనేది చూపిస్తాను. మనము క్లీన్ చేసుకున్న వస్తువులంతా ఈ వాటర్లోనే ఒకసారి కడిగేసానండి. కడిగిన తర్వాత ఈ వస్తువులన్నీ ఇలా ఉన్నాయి. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ పౌడర్ వేసాను, చూసారు కదా. ఇది విభూదండి. ఒక ప్యాకెట్ వచ్చి పది రూపాయలు పడుతుంది. దాంట్లోంచి ఒక టీ స్పూన్ తీసుకుంటే సరిపోతుంది మనకు. ఇలా స్క్రబ్బర్తో అయినా క్లీన్ చేయొచ్చు, లేదా మన చేత్తో కూడా రుద్దితే సరిపోతుంది. చాలా నీట్గా వచ్చేస్తాయి. స్క్రబ్బర్తో గీతలు పడతాయి అనుకుంటే పాత స్క్రబ్బర్ వాడండి, లేదా చేత్తో రుద్దండి. ఎంత నీట్గా వస్తాయంటే కొత్త వస్తువులు ఇప్పుడే తెచ్చామా అన్నట్లుంటాయి. ముఖ్యంగా ప్లెయిన్గా ఉండే వెండి పాత్రలు అయితే వీటిపైన కొంచెం డిజైన్ వచ్చాయి కదా, వీటిని అయితే మనము కొత్తది ఒక టూత్ బ్రష్ పక్కన పెట్టుకొని మనం అవసరం ఉన్నప్పుడల్లా కూడా ఇలాంటి డిజైన్ వచ్చిన పాత్రలను అయితే క్లీన్ చేసుకోవచ్చు. మామూలుగా టూత్ పౌడర్ కూడా ఉపయోగించవచ్చు, అది కొంచెం కాస్ట్లీ కదా. ఇదైతే తక్కువ ఖర్చు అండి. మనకు మనీ పరంగా అయితే ఇది చాలా తక్కువ ఖర్చుతో క్లీన్ అయిపోతాయి. అదేవిధంగా చాలా నీట్గా క్లీన్ అవుతాయి కాబట్టి మనం దీన్ని బాగా యూజ్ చేసుకోవచ్చు.
దీంట్లో వాటర్ ఏం కలపాల్సిన పని లేదు, ఆ పౌడర్తోనే బాగా రుద్దేశామంటే చాలా నీట్గా వస్తుంది. అప్పటికప్పుడే ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. మనకు టైం ఉందనుకుంటే పేస్ట్ లాగా ఇవి విభూదిని రెడీ చేసుకొని అన్నిటికీ పూసి పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచి అలా క్లీన్ చేసుకోవచ్చు. అది కూడా ఈజీనే. ఇప్పుడు ఈ హారతి గరిటె చూడండి, ఇంత నల్లగా ఉంది కదా, దీన్ని నేను ఏ విధంగా క్లీన్ చేశాను అనేది మీకు చూపిస్తాను. దీన్ని క్లీన్ చేయడానికి మిగిలిన వస్తువులు క్లీన్ చేయడానికి పట్టినంత టైం పట్టింది, కాకపోతే నీట్గానే వచ్చిందండి. దానికోసం ఈ పౌడర్తో పాటు నేను ఏం వేసాను అనేది కూడా మీకు చూపిస్తాను. దీనికి పట్టిన మసి అయితే బాగా గట్టిగా ఉందండి. ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే క్లీన్ అయిపోయింది, లోపలైతే క్లీన్ అవ్వలేదు. ఇప్పుడు ఏం చేయాలా అనుకున్నప్పుడు నాకు ఒక మంచి ఐడియా వచ్చింది, మీకు షేర్ చేస్తాను ఖచ్చితంగా. ఇప్పుడు ఈ ప్రమిదలకు కూడా నేను విభూది రాసేసి అంతా నీట్గా రుద్దేస్తూ ఉన్నాను. ఈ దీపాలకు ఎక్కువ డిజైన్ రావడం వల్ల మనకు కొంచెం పని ఎక్కువ అవుతుంది. దీనికోసం బ్రష్ యూజ్ చేసామంటే ఆ సందుల్లో కూడా చక్కగా విభూది వెళ్ళిపోయి ఆ నల్లగా ఉండేదంతా కూడా బాగా క్లీన్ అవుతుంది. నేనైతే ఇప్పుడు మెత్తటి స్క్రబ్బర్ తీసుకొని రుద్ది కడుగుతున్నాను. ముందుగా నేను ఒక ప్రమిదను క్లీన్ చేశాను, అది ఎలా వచ్చిందో చూడండి. అదేవిధంగా ఆ డిజైన్ వచ్చిన ప్రమిదలు కూడా ఒకటి క్లీన్ చేశాను, ఒకటి పక్కన పెట్టేశాను, మీకు డిఫరెన్స్ తెలియడం కోసం అనేసి. ఎలా వచ్చిందో కూడా గమనించండి, చాలా నీట్గా వస్తుందండి. ఎక్కువగా నేను విభూదినే వాడుతూ ఉంటానండి. టూత్ పౌడర్ కూడా యూజ్ చేయొచ్చు, దాంతో కూడా చాలా నీట్గా వస్తాయి. కాకపోతే కాస్ట్ వైజ్ చూసుకుంటే ఇది చాలా చాలా తక్కువ పడుతుంది మనకి. ఇప్పుడు ఈ హారతి గరిటె చూడండి, నల్లగా బాగా గట్టిగా ఉంది. దీన్ని ఏం చేస్తానో చూడండి. ఈ ఈ సిల్వర్ పాయిల్ ఉంటుంది కదా, దాన్ని కొద్దిగా రౌండ్గా చుట్టేసి దాంతో రుద్దేశానండి. చేత్తో రుద్దినా పోలేదు, స్క్రబ్బర్ యూజ్ చేసాము, దేంతో కూడా క్లీన్ అవ్వలేదు కదా. ఇప్పుడు చూడండి ఎంత నల్లగా అదంతా వచ్చేస్తూ ఉందో. ఆ సిల్వర్ పాయలతో రుద్దిన తర్వాత గమనించండి ఎంత ఈజీగా నీట్గా వచ్చేసిందో. నైంటీ పర్సెంట్ క్లీన్ అయిపోయింది. ఇంకొకసారి రుద్ది కడిగేసినామంటే హండ్రెడ్ పర్సెంట్ మనకు క్లియర్. అంత ఈజీగా మనం కొంచెం బ్రెయిన్ ఉపయోగించామంటే చక్కగా ఏ వస్తువైనా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. ఈ విధంగా ఈ విధంగా డిజైన్ వచ్చింది కాబట్టి కొంచెం లేట్ అయింది. అదే ప్లెయిన్గా ఉండేటి చూపిస్తాను మీకు. ఎంత నీట్గా నిమిషాల్లో క్లీన్ చేసుకోవచ్చు ఎన్ని వస్తువులైనా అతి తక్కువ ఖర్చుతో. ఒక స్పూన్ పౌడర్ ఉంటే మనకు కనీసం పది పదహైదు వస్తువులు అయితే క్లీన్ చేసుకోవచ్చు అండి. అంత నీట్గా క్లీన్ అయిపోతాయి. నాకు ట్యాప్ దగ్గర కడిగి చూపించే అవకాశం లేక నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను. వాటర్లో అలా మంచిగా నీట్గా రుద్ది కడిగి చూపిస్తాను. అదేవిధంగా నేను one and half month back ఇవంతా క్లీన్ చేసి అవసరం లేని వస్తువులంతా కూడా ఇలా ప్యాక్ చేసి పెట్టేశాను. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. వాటిని తీస్తున్నాను, ఎలా ఉన్నాయో చూడండి. One and half month back అయినా కూడా నల్లబడలేదు. ఎట్లా మనం క్లీన్ చేసామో అలాగే ఉన్నాయి. కొత్తగా ఇప్పుడే షాప్ నుంచి తెచ్చామా అన్నట్లు మెరుస్తూ ఉన్నాయి కదా. ఈ విధంగా క్లీన్ చేసి తుడిచి తడి లేకుండా చూసుకొని ఆ తర్వాత టిష్యూలో కానీ న్యూస్ పేపర్తో కానీ నీట్గా కవర్ చేసి ఇలా ఒక కవర్లో కానీ ఒక బాక్స్లో కానీ పెట్టేశామంటే ఎన్ని రోజులైనా ఇలాగే ఉంటాయండి మెరుస్తూ. చూసారు కదా, వన్ అండ్ హాఫ్ మంత్ పైనే అయింది ఇవి క్లీన్ చేసి. మనకు అవసరం లేని వస్తువులన్నీ ఇలా ప్యాక్ చేసుకొని స్టోర్ చేసుకున్నామంటే అవసరం ఉన్నప్పుడు వాడుకొని మళ్ళగా చక్కగా కడిగి తుడిచి ఆరబెట్టుకొని ఇలా స్టోర్ చేసుకోవచ్చు. మామూలుగా అలా పెట్టేసామంటే తొందరగా నల్లబడిపోతాయి వెండి వస్తువులంతా కూడా. ఈ విధంగా జాగ్రత్త చేసుకోవచ్చు. మనకు ఏదైనా ఎక్స్ట్రా ఉన్నాయి మన ఇంట్లో, వాటిల్ని స్టోర్ చేయాలంటే ఈ ప్రాసెస్లో స్టోర్ చేసి పెట్టుకోండి. అదేవిధంగా ఇప్పుడు ప్లెయిన్గా ఉండే ప్లేట్లు ఎలా క్లీన్ చేయాలని చూపిస్తాను. మామూలుగా మనం ఇంట్లో వాడుతూ ఉంటాం కదా, ఆ ప్లేట్లు ఎంత నీట్గా క్లీన్ అవుతాయో చూడండి. జస్ట్ అలా కొద్దిగా పౌడర్ తీసుకొని రుద్ది మనం కడుక్కుంటే సరిపోతుందండి. ఎంత తళతళ మిలమిల మెరిసిపోతాయో మీరే గమనించండి. అదేవిధంగా ఆ పౌడర్ వేసిండే ప్లేట్కు నల్లటి మరకలు అయిపోయాయి కదా, ఆ మరకలు కూడా చూడండి ఎంత నీట్గా పోయి కొత్త ప్లేట్ లాగా వస్తాయో. ఇలాంటి ప్లెయిన్ ప్లేట్లకైతే ఈ విభూది చాలా చాలా బాగా పనిచేస్తుందండి. అంటే డిజైన్ వచ్చినాటికి పనిచేయదా అనుకోవద్దు, వాటికి కొద్దిగా టైం పడుతుంది. ఇదైతే ఫాస్ట్గా మనము క్లీన్ చేసుకోవచ్చు. ఈ విధంగా రుద్దేసి అన్నీ కూడా నేను కడిగి పెట్టేశాను. ఆ గిన్నెలకు ఉండే నలుపు చూడండి చేతులకి ఎలా అయిపోయిందో. ఈ ప్లేట్ చూడండి పక్కన పెట్టేస్తున్నాను, వాడడం లేదు. ఇది ఒకటి నల్లగా అంటే ఎర్రగా వచ్చేసిండదు కదా, అదంతా కూడా పోయి ఎంత నీట్గా వచ్చేస్తుంది. సెకండ్ల ప్రకారం క్లీన్ చేసుకోవచ్చండి వెండి వస్తువులు. ఈ పౌడర్ మన ఇంట్లో ఉందంటే ఒక పది రూపాయల ప్యాకెట్ తెచ్చిపెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎన్ని వస్తువులైనా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ముఖ్యంగా పండుగ టైంలో బాగా ఉపయోగపడుతుంది ఈ పౌడరు. దాదాపు ఇప్పుడు ప్రతి ఇంట్లోనూ ఉంటూ ఉంది, పూజ రూమ్లో పెట్టుకుంటూ ఉంటాం మనము. ఒకటి కిచెన్లో పెట్టుకున్నామంటే ఇలా వస్తువులంతా క్లీన్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. నేను ఒక టీ స్పూన్ పౌడర్ వేసాను ఆ ప్లేట్లో, ఎక్కడుండే పౌడర్ అక్కడే ఉంది చూడండి. ఇప్పుడు దీన్ని వేరే ప్లేట్లకి మార్చుకొని ఈ ప్లేట్ కూడా క్లీన్ చేసి చూపిస్తాను. ఈ ప్లేట్ బాగా నల్లగా అయిపోయింది కదా, ఆ మరకలు కూడా ఎలా పోతాయో చూపిస్తాను. ఎక్కడైతే మరక ఉందో కొద్దిగా మనము ఎక్కువసేపు రబ్ చేస్తే సరిపోతుందండి.
వాటర్ కూడా వేయాల్సిన పని లేదు, నీట్గా క్లీన్ అయిపోతాయి. అదేవిధంగా మరకలంతా పోయి కొత్త ప్లేట్ లాగా మళ్ళీ వచ్చేస్తుంది. మనము మామూలుగా పులుసు కానీ పెరుగు కానీ ఎక్కువసేపు ప్లేట్లో పెట్టేసామంటే ఇలా అయిపోతాయి వెండి పాత్రలు అయినా సరే, చింతపండు పులుసు అలాంటివి. దానికోసం ఈ మరకల్ని ఈజీగా పట్ పోగొట్టాలంటే ఈ విధంగా విభూదేసి కొద్దిగా రబ్ చేస్తే సరిపోతుందండి, ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం అయితే మానద్దండి. అదేవిధంగా ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేసి ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇవన్నీ కూడా నేను రుద్దేశాను కదా, ఇప్పుడు కడిగి చూపిస్తాను. ఇంత నల్లగా మరక అయినింది కదా, అందుకనేసి కొద్దిగా వాటర్ వేస్తూ ఉన్నాను. చూడండి, ఆ మరకలు ఎక్కడా లేవు. ఇప్పుడు ఈ ప్లేట్లన్నిటి కూడా కడిగి మీకు చూపిస్తాను చూడండి. అన్నీ కూడా ఎంత బాగా వచ్చేసాయో. ప్లేట్ లోపల కానీ బయట వైపు కానీ ఎక్కడ ఒక చిన్న మరక కూడా లేదు. చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి. ఈ ప్రాసెస్లో మనం క్లీన్ చేసుకున్నామంటే మిగిలిన ప్లేట్లను కూడా మీకు క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. ఎంతో ఈజీగా మనము నిమిషాల్లోనే ఈ ప్లేట్లంతా కడుక్కోవచ్చండి. ఒక నిమిషం కూడా పట్టదు రెండు మూడు ప్లేట్లు కడగడానికి, అంత ఈజీ అండి ఈ ప్రాసెస్లో. డైలీ కూడా యూజ్ చేసుకోవచ్చు, ఎప్పుడు కొత్త వాటిలాగా ఉంటాయి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.